హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు బంధు సంబంధించి ఇది రైతు భరోసాగా మార్చినప్పుడు వీళ్లకు ఏదైతే రైతు బంధు ఎకరానికి 7500 రూపాయలు అయితే రావు. ఇక దీంతో పాటు ఇన్ని ఎకరాల వరకే రైతు భరోసా సంబంధించి సీలింగ్ అయితే పెట్టబోతున్నారట. ఈరోజు రాష్ట్ర కేబినెట్ భేటీలు అయితే ఉండబోతుంది. ఈరోజు ఏ అంశాలు ప్రభుత్వం చర్చించబోతుంది, రైతు రుణం సంబంధించి కొన్ని కొత్త అప్డేట్స్ కూడా తీసుకొచ్చారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందాం, ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా మనకు ఏదైతే రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే రెండు రకాల ప్రతిపాదనలు ఉన్నాయన్నమాట. 5 ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాలా, లేదంటే 10 ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలా అనేది. ఇందులో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చెప్తూ ఉంది. రాకముందు కూడా ఆ సీలింగ్ పెడతాం, వీళ్లకు రైతు భరోసా సంబంధించి ఇవ్వము అని చెప్పింది. అంటే గుట్టలు, కొండలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్, ఎంపీలు, ఎమ్మెల్యేలు, భూస్వాములకు వీళ్లకు రైతు భరోసా ఇవ్వమని కూడా చెప్పింది. తాజాగా మరోసారి రైతు భరోసా సంబంధించి వీళ్ళకైతే ఇవ్వరట. సో మొత్తానికి 10 ఎకరాలు ఉన్న వారికే పంట పెట్టుబడి సాయాన్ని అందించాలని రేవంత్ సర్కార్ కూడా యోచిస్తుంది. ఈ తరుణంలో అంటే ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ 5 ఎకరాల లేదా 10 ఎకరాల వారికి ఒక కట్ ఆఫ్, అంటే 20 ఎకరాలు లేదంటే 50 ఎకరాలు ఉన్నా కానీ ఇక రైతుల నుంచి విజ్ఞప్తి, రైతు సంఘాల నుంచి ఒకటి రావడం జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు. ఎందుకంటే రైతు భరోసాకు 15 ఎకరాలు ఉన్న రైతులందరికీ వర్తింపజేయాలని చెప్పేసి రైతు సంఘాలు అయితే మరి మంత్రికి అయితే తెలియజేసినట్లు ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారనమాట. ప్రతిపాదన వచ్చింది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే కౌలు రైతులు దరఖాస్తు చేసుకోవడానికి 2 వారాల సమయం కేటాయిస్తూ ప్రభుత్వం ప్రకటన చేయాలని, దరఖాస్తు స్వీకరించిన తర్వాత మండల వ్యవసాయ శాఖ అధికారి భూ యాజమాన్యం విచారించి గ్రామ సభలో కౌలు రైతులను గుర్తించాలని కూడా చెప్తున్నారు. 2011 చట్టం పట్ల రైతులు ఉన్న భయాందోళన తొలగించడానికి విస్తృతంగా ప్రచారం చేయాలని కూడా చెప్తూ ఉన్నారనమాట. ఇవంతా కూడా రైతులకు సంబంధించి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని తొలగించాలి. దాంతోపాటు 15 ఎకరాల వరకు రైతు భరోసాగా పెంచి ఆ కట్ ఆఫ్ అనేది ఎన్ని ఎకరాలు ఉన్నా 15 ఎకరాలు, ఒక ఎకరం ఉంటే ఒక ఎకరం, 2 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు, ఈ రకంగా ఉంచాలని చెప్పేసి చెప్తున్నారు. ఈరోజు క్యాబినెట్లో చర్చకైతే రాబోతుంది రైతు భరోసా సంబంధించి. అదేవిధంగా రైతు రుణమాఫీ సంబంధించి మనకు 3 దఫాల్లో అయితే ఫస్ట్ 1,00,000 రూపాయలు, తర్వాత 1,50,000, తర్వాత వచ్చేసి 2 లక్షల రూపాయలు. ఈలోపు ఈ రకంగా ప్రభుత్వం అయితే తీసుకోవాలని కూడా యోచిస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి నిధుల సమీకరణ కూడా చేపడుతుంది. ఈరోజు ప్రధానంగా మనకు ఏ ఏ అంశాలు రాబోతుంది అంటే దీంట్లో రైతు రుణమాఫీ అమలు ఏ రకంగా చేయాలి, కట్ ఆఫ్ డేట్ ఎప్పటి వరకు నిర్ణయించాలి, ఇప్పుడు ఏమైనా మార్పులు ఏమైనా చేయాలా, విధి విధానాల రూపకల్పన, అర్హులైన వారి గుర్తింపు, పిఎం కిసాన్ యోజన నిబంధనలు ఈ రకంగా వర్తింపజేయాలి, ఎవరెవరికి వర్తింపజేయాలి అనేది కూడా ప్రభుత్వం ఈరోజు రుణమాఫీకి సంబంధించి ఈ చివరి లోపు అంటే వచ్చే నెల నుంచే మనకు ఆల్రెడీ దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే రుణమాఫీ అయితే చేయబోతున్నారు. కాబట్టి ప్రస్తుతానికి తెలంగాణలో ఈ రైతు రుణమాఫీ సంబంధించి గైడ్లైన్స్ ఈ రోజు అయితే చర్చించబోతున్నారు. ఈ రోజు 21 తారీఖు కాబట్టి ఇందులో ప్రధానంగా మిగతా 6 గ్యారెంటీలకు సంబంధించి వాటిపైన కూడా దృష్టి పెట్టబోతుంది. రైతు బీమాకు సంబంధించి ప్రభుత్వమే ఈ నిధులను అయితే కట్టబోతుంది. పంట నష్టం జరిగినప్పుడు వస్తాయి కాబట్టి పంట నష్ట పరిహారానికి సంబంధించి దీనికి సంబంధించి రెండు రకాల ప్రతిపాదనలు కూడా వచ్చినట్టు తెలుస్తుంది. రైతు రుణమాఫీ నిధుల సమీకరణ ఏ రకంగా చేయాలి ఏందనేది ఇంకా కొంత డబ్బును కూడా సమకూర్చుకున్నట్లు ఫైనాన్స్ వర్గాలు అయితే చెప్తున్నాయి. రుణమాఫీకి కార్పొరేషన్ ఏర్పాటు చేయడంపై ప్రభుత్వం నుంచి గతంలో వార్తలు అయితే వెలువడుతున్నాయి అనమాట. ఆ సొంత ఫైనాన్స్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ రకంగా. సో ఇవన్నీ కూడా ఈ రోజు అయితే చర్చకైతే రాబోతున్నాయి. ఏ రకంగా మరి భూములకు సంబంధించి ఏ రకంగా ఇప్పటికే రిజిస్ట్రేషన్ సంబంధించి ధరలు కూడా పెంచేశారు కాబట్టి ఇక దాంతోపాటు కొన్ని గైడ్లైన్స్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తూ ఉందన్నమాట. మొత్తానికి ఈరోజు మనకు పూర్తి స్థాయిలో సాయంత్రం 4 గంటలకు మంత్రివర్గ సమావేశం అయితే ఉండబోతుంది క్యాబినెట్. ఇందులో ప్రధానంగా చర్చకైతే రాబోతుంది అట ఈ అంశాలన్నీ కూడా. సో దీనివల్ల నిర్ణయం అయితే తీసుకుంటారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మొత్తానికి సాయంత్రం వరకు మనకు ఎటువంటి అప్డేట్ అయినా ఒకటి క్లారిటీగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తాను. రైతు భరోసా ఎంత ఎన్ని ఎకరాల వరకు ఉండాలి అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాంతోపాటు కుటుంబంలో ఒకరికే రైతు రుణమాఫీ అయితే వర్తింపజేయాలని లీకులు అయితే వస్తున్నాయి. అది ఎంతమంది సమర్థిస్తారు ఏందని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ప్రభుత్వం నుంచి మరోసారి పిఎం కిసాన్ డబ్బులు కనుక పడకపోతే మీకు పడే అవకాశాలు అయితే ఉండదు. ఎందుకంటే లేట్ అయినా కూడా డబ్బులు అయితే పడతాయి కాబట్టి కొన్ని జిల్లాలకు లేట్ అవుతున్నాయి. ఈ రోజు కూడా పడే అవకాశాలు అయితే ఉంది. ఒకసారి చెక్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు వచ్చినప్పుడు వచ్చి తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.